హాయ్ అందరూ అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. ఊరి నుంచి వచ్చాక అయితే ఇంకా ఇంట్లో అయితే చాలా పనులు అయితే ఉంటాయి కదండి. ఆ పనులన్నీ అయితే పూర్తి చేసుకుని ఇంకా పిల్లలకైతే టిఫిన్ అయితే వేసి ఇచ్చేసాను. వాళ్ళు అయితే తింటున్నారన్నమాట. మినపెట్ట అయితే వేసి ఇచ్చానమాట, వాళ్ళు తింటున్నారు. దీంట్లోకి వేరుశనగుళ్ళు ఇంకా కొబ్బరికాయ చట్నీ అయితే చేశాను. ఇంకా మధ్యాహ్నం కొంచెం పని ఉంటే చేసుకుని ఇంకా స్కూల్ నుంచి పిల్లల్ని అయితే తీసుకొచ్చేసి కాయగూరలు అయితే ఇచ్చుకుంటున్నానండి. ఈరోజైతే ఫ్లవరు ఇంకా బఠానీ ఇచ్చుకున్నాను, ఇంకా బీట్రూట్ ఇచ్చుకుంటున్నాను, ఇంకా అల్లం ఒకటి ఇచ్చుకుంటున్నానండి. ఇవన్నీ ఇచ్చుకున్న తర్వాత ఇంకా ఆకుకూరలు కూడా ఇచ్చుకోవాలి, ఎందుకంటే కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఇలాంటివి ఇచ్చుకోవాలన్నమాట. అవి కూడా ఇచ్చుకున్నాక ఇంకా స్కూల్కి వెళ్ళి దారిలోనే ఉంటుంది అన్నమాట. ఇంకా మా ఇంటికి కూడా దగ్గరే. ఇంకా వచ్చాం కదా కిందకనేసి ఇంకా వెళ్ళినప్పుడు అయితే ఇంకా కాయగూరలు కూడా ఇచ్చుకుని వెళ్ళిపోతాను, ఎందుకంటే మళ్ళీ ఇంకా ఇంటికి వెళ్ళాక బద్ధకం వచ్చేస్తుందండి రావడానికి. అందుకనేసి నేను పిల్లల్ని ఇంటికి తీసుకెళ్ళినప్పుడే వెళ్తా వెళ్తా కొనేసుకుని వెళ్ళిపోతాను అనమాట. ఏమైనా కాయగూరలు కూడా వీళ్ళు అన్ని రకాలు తినరండి, చాలా ఇబ్బంది పెట్టేస్తారన్నమాట. అందుకనేసి నాకైతే రోజు పెద్ద తలపోటండి కాయగూరలు. ఎక్కువ పప్పుని కోడిగుడ్లు అయితే వండుతాను నేను. ఈయనకైతే కాయగూరలు ఉన్నా ఏ పప్పు ఉన్నా సరే కంపల్సరీ ఆమ్లెట్ అయితే ఒక రోజు ఉండాలండి, ఎందుకంటే కాయగూరలు అంతగా ఇష్టపడరన్నమాట. ఇంకా అయితే నేను ఇచ్చుకున్న కాయగూరలు అయితే ఇవి బీట్రూటు, టమాటా, ఫ్లవరు, ఇంకా బఠానీ అయితే ఇచ్చుకుని ఇప్పుడైతే కొత్తిమీర, పుదీనా అయితే ఇచ్చుకోవాలన్నమాట. ఇంకా పాలాకు బాగుంటే ఇచ్చుకుంటాను, లేకపోతే లేదు. పాలాకు నాకు అంత లేతగా అయితే అనిపించలేదు అనమాట, అందుకని ఇచ్చుకోలేదు. పచ్చిమిరపకాయలుని అల్లం, పచ్చిమిరపకాయలు, నిమ్మకాయలు, ఇంకా కొత్తిమీర, కరివేపాకు అయితే ఇచ్చుకుని నేను ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. ఇక్కడ పిల్లలు కూడా ఒక పక్కన మాట వినరండి. ఇది హైవే పక్కన అన్నమాట రోడ్డు, ఎక్కువ ఈ కార్లు అవి వ్యాన్లు అవి వెళ్తూ ఉంటాయన్నమాట. ఇంకో పక్కన పిల్లల్ని చూసుకుంటూ ఇవన్నీ చేసుకుని ఇంకా ఇంటికైతే వచ్చేసాను అనమాట. తీసుకొచ్చేసాను కాయగూరలు అయితేని. ఇప్పుడైతే డిన్నర్ పొద్దున్న అయితే వీళ్ళకి పెట్టిచ్చేసాను, కానీ ఇప్పుడైతే వండాలి. మా చిన్నమ్మాయి అయితే ఆవిడకంట కోడిగుడ్డు అట్టు కావాలంటే దానికోసం ఆవిడే కలుపుకుంటాననేసి కట్ చేసుకుంది. అది కోడిగుడ్డు అట్టు అయితే వేసుకుంటుంది అన్నమాట మా చిన్నమ్మాయి. ఈలోపు జియో మార్ట్ నుంచి కొన్ని సామాన్లు అయితే బుక్ చేశాను. అవి ఆ ఆర్డర్ కూడా ఇప్పుడే వచ్చేసింది. నువ్వులు ఇంకా బెల్లము, ఆవాల నూనె తెప్పించాను. ఇక్కడ వాళ్ళు మంచిది అంటారు, సరేలే ఒకసారి వాడి చూద్దాం అనేసి ఆవాల నూనె కూడా తెప్పించాను అనమాట. ప్యూర్దండి.
ఫార్చ్యూన్ అన్నమాట. ఎక్దమ్ ప్యూర్ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. జియో మార్ట్ నుంచి మీరు ఎప్పుడైనా ఎవరైనా సరుకులు తెప్పించుకుంటారా కామెంట్ చేయండి. నేనైతే ఎక్కువ జియో మార్ట్లోనే షాపింగ్ చేస్తాను. వారానికి రెండు మూడు ఆర్డర్లు అయితే కంపల్సరీ పెడతాను అనమాట. ఎందుకంటే ఎప్పుడు ఒక్కోసారి కొన్ని కొన్ని తక్కువ రేట్ పెట్టేస్తాడు, పెట్టినప్పుడే నేను చూసుకుని వెంటనే బుక్ చేసుకుంటాను. ఈ శనగపప్పు అయితే భారత్ చనా దాల్ అనేసి ఇది గవర్నమెంట్ అమ్ముతుంది అనమాట. అది కూడా ఆన్లైన్లో దొరుకుతుంది, డెబ్బై రూపాయలు కేజీ. ఇంక ఇంట్లో వచ్చాం కదండి, ఇంకా చపాతీ పిండి కూడా అయిపోయింది అనమాట. చపాతీ పిండి మూడు కేజీలు గోధుమలు అయితే బాగా చేశాను. ఇవి అయితే ఏంటి సోయా బీన్స్ అన్నమాట. సోయా బీన్స్ని ఇంకా ఈ రాగులండి, రాగులు ఇంకా సజ్జలు ఇంకా జొన్నలు అన్నమాట. ఈ నాలుగు రకాలైతే వేసాను. మొక్కజొన్న గింజలు కూడా ఉంటే వేద్దామనుకున్నాను కానీ అయితే లేవన్నమాట, అయిపోయినాయి అంటే కొట్టుకాడ. ఇంకా మూడు కేజీలు గోధుమలు అయితే ఈ రెండు కేజీలు రెండు కేజీలున్నర ఉంటాయి. ఇవి అయితే వేసేసి ఆడిస్తున్నాను అనమాట. హెల్త్కి కూడా మంచిది కదండి, అందుకనేసి నేను ఎక్కువ కొంచెం హెల్తీ ఐటమ్సే వండుతూ ఉంటాను. ఎక్కువ హెల్త్ అన్హెల్దీ ఫుడ్ అయితే ఎక్కువగా వండనమాట. ఎక్కువ హెల్తీగా ఉండేలాగే నాకు నాకు ఉన్న ఎంత వీలైతే అంత నేను హెల్తీగానే పెట్టాలనుకుంటాను. ఏదైతే చపాతీ పిండి అయితే ఆడిస్తాకైతే ఇవ్వాలండి. ఇక్కడనే కింద ఫస్ట్ ఫ్లోర్లో ఆడిస్తారన్నమాట. పిండి అయితే చూసారు కదా, కొంచెం కలర్ అయితే డిఫరెంట్ ఉంటుంది, ఎందుకంటే మల్టీగ్రెయిన్ కదండి ఇది. చపాతీ కూడా కొంచెం కలర్ వేరుగా అయితే వస్తుంది, కానీ హెల్త్కి మంచిది ఒకటి తిన్నా సరే. ఇప్పుడైతే నేను ఫ్లవర్ కర్రీ అయితే వండుతున్నాను అనమాట. ఆవాలు నూనె వేసి అది కూడానే అమ్మాయి ఇంటికి తెచ్చుకున్నాను కదండి. రొయ్యలు అయితే ఉన్నాయి, రొయ్యలు వేసేసి వండుతుంది అనమాట. టేస్ట్ బా ఒకళ్ళు అన్నారన్నమాట రొయ్యలు వేసి వండుకుంటే బాగుంటుంది ఫ్లవర్ అనేసి. ఫస్ట్ టైం ట్రై చేశాను కానీ కూర అస్సలు మిగల్చకుండా తినేసారండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎలా ఉంటుందా అనుకున్నాను కానీ ఇంకా రొయ్యలు వేయటం వలన ఏమోని ఫ్లవర్ కర్రీ సూపర్ టేస్ట్ అయితే వచ్చేసింది. ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఇంకా సాల్ట్ కూడా పింక్ కలర్ సాల్ట్ తెప్పించానండి. సాల్ట్, పసుపు ఇవన్నీ వేసేసి బాగా మగ్గ పెట్టేసుకోవాలి. ఈ మగ్గిన తర్వాత అయితే మనం ఫ్లవర్ ముందుగానే కడిగి నేను ఒలిచేసుకుని ఉప్పు నీళ్ళు వేసి నానబెట్టాను అనమాట. ఎందుకంటే ఫ్లవర్ ఎప్పుడైనా సరే ఉప్పుని కడిగేసి కాసేపు నానబెట్టుకోవాలండి, పసుపు ఉప్పు వేసి. దాని మీద ఏమైనా చిన్న చిన్ని కీటకాలు ఉంటే చచ్చిపోతాయి అన్నమాట. అందుకనేసి నేను ఫ్లవర్ ముందుగా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు అయితే అదైతే వేసేసుకుంటున్నాను.
ఫ్లవర్ కూడా ఈ సీజన్ కదండి, బఠానీలు ఒకటి ఫ్లవర్ ఒకటి ఈ సీజన్లో చాలా ఎక్కువ బాగుంటాయి కూడా, ఫ్రెష్గా ఉంటాయి, ఇంకా టేస్టీగా కూడా ఉంటాయి. ఈ సీజన్లో పెద్ద పురుగు కూడా పట్టదండి, ఎందుకంటే వాటి సీజన్ శీతాకాలంలో బాగా వస్తాయన్నమాట. ఇవి కొంచెం తక్కువ రేటు కూడా ఉంటాయి, ఇంకా సీజన్ కాబట్టి ఎక్కువ పండుతాయి. లేకపోతే బఠానీలు అయితే పావు కేజీ నలభై రూపాయలు అలా ఉంటాయండి. ఇప్పుడు సీజన్లో కాబట్టి పదిహేను రూపాయలకి అయితే ఇచ్చేస్తారన్నమాట. అర కేజీ ముప్పై రూపాయలు, కేజీ తీసుకుంటే యాభై రూపాయలు అంటండి. నేను అర కేజీ ముప్పై రూపాయలకి అయితే తీసుకొచ్చాను అనమాట. ఇందులో కారం కూడా నేను లైట్గా వేస్తున్నానండి, మసాలా కారం అన్నీ తక్కువ వేసి వండాను, ఎందుకంటే వీళ్ళు కారం మసాలా తక్కువ తింటారు అందుకోసమండి. ఇంకైతే పొద్దున్నే అయితే నేను కోడిగుడ్లు తిప్పేసి ఇచ్చేసాను అనమాట చపాతీలోకి. కోడిగుడ్డు పుల్ట కర్రీ అయితే కొంచెం లైట్గా వాటర్ వేసుకుంటున్నాను, ఎందుకంటే ఆల్రెడీ మనకి ఫ్లవర్ ఉడుకుతాక ఎంతో టైం పట్టదండి, ఆల్రెడీ మగ్గింది కాబట్టి ఎంతో అవసరం లేదు. లైట్గా వాటర్ అయితే వేసేసుకుని ఇంక మూత అయితే పెట్టేసుకుంటున్నాను. ఈరోజు నేను చేసిన వర్క్ కూడా చూపిస్తానండి. ఈరోజు ఈ నెక్లెస్లు అయితే చేశాను అనమాట, గ్రీన్ కలర్. ఇందులో కలర్స్ కలర్స్ మధ్యలో వచ్చినాయి, కానీ నేను ఈరోజు అయితే ఈ కలర్తో చేశాను. కొన్ని టూ కలర్స్ చేశాను, ఒకటి గ్రీన్ కలర్, ఒకటిని బ్లూ కలర్ షేడ్లో ఉందండి, అవి పింక్ కలరు, ఇంకా ఇవి గ్రీను, ఇంకా చాలా అంటే చాలా కలర్స్ అయితే ఇచ్చిందన్నమాట. అన్ని కలర్స్ టెన్ టెన్ చేయమన్నది అనమాట. ఫస్ట్ అయితే చేసేసి అయితే ఇప్పుడు ఇవ్వడానికి అయితే వెళ్తున్నాను అనమాట. ఎందుకంటే ఈయన వస్తే చూస్తే ఊరుకోరండి, ఈయన ఇంట్లో నేను ఇలా చేయటం నచ్చదు అన్నమాట. అందుకోసం ఈయన లేనప్పుడే చేస్తాను, ఈయన వచ్చినప్పటికల్లా ఇచ్చేసి వచ్చేస్తాను, లేకపోతే దాసేస్తాను అనమాట, లేకపోతే ఊరుకోరు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. నా పని అంతా అయిపోయాక పిల్లలతో కాసేపు చదివించాను.